మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు భూచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడైనా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊలిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ ఒలిచుతూ ఉంటారు వల్లిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి లేదు మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది ఆయన ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చేయలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబును ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది కట్టేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి రైతు రేపు ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక దీ సంత ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేత ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మరత స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇంకా దాని గురించి ఇవ్వక్కర్లేదు రాజకీయాల వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఉంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వండి ఇప్పుడు మనము ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం గోచార ఫలితాలన్నీ కూడా నెలంతా గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందులో ముందుగా మేష రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఈ నెలలో రాకపోతున్నాయి అది కూడా స శాస్త్రీయమైన అని చెప్పుకుంటున్నాము ఇందులో నా కల్పితాలు కానీ నా పైత్యం కానీ ఏమీ ఉండవండి ఎందుకంటే ఉన్నవి లేనివన్నీ ఉన్నట్టు మీరు కోటీశ్వరు అయిపోతారు లేకపోతే ఏదో స్త్రీ ప్రవేశిస్తుంది మీరు వంద కోట్లు సంపాదిస్తారు నాది గ్యా గ్యారంటీ వాడి దగ్గర వంద కోట్లు లేవు వంద కోట్లు ఒక కోటి రూపాయలు లేనట్టు వాడికి మీకు గ్యారంటీ ఇస్తే ఏంటి ఇచ్చేది ఒకవేళ రాలేదు మీరు గట్టిగా పట్టుకున్నారు ఏంటి ఇస్తాడు వాడి దగ్గర లక్ష రూపాయలు లేవు గట్టిగా తంతి వాడు మీకు గ్యారంటీ ఇట్లాంటివన్నీ చెప్తున్నారు అవేమీ ఉండవండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మనం చెప్పుకుందాం అంతే మిమ్మల్ని ప్రెస్ చేయడం అయితే మిమ్మల్ని పెట్టడం కోసం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అలాగే ఏదో కొన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉంటాయి అంత మాత్రం కొంప మునిగిపోయేది ఏమీ లేదండి దాని పరిష్కారాలు కూడా ఆ మహానుభావులు మనకి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని అందించినటువంటి ఆ పరాశర్లు వారే మనకి వాటికి నివారణోపాయాలు చెప్పారు అది చేసుకోండి దేనికి మీరు భయపడలేదు ఏదో ఒకవేళ కలిసి వచ్చినా కూడా ఎగిరికి అంతేసి దుర్మార్గపు ఆలోచనలు అవన్నీ రానివ్వకండి శుభవం ఇక మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురు సంచారం జరుగుతుంది అంటే మేషరాశి వారికి తృతీయ స్థానంలో ఏమవుతుంది మీకు మిథునం అవుతుంది మిథునుల్లో గురు యొక్క సంచారం జరుగుతుంది తృతీయ స్థానంలో తృతీయ స్థానంలో గురు యొక్క సంచారము శుభ ఫలితములను ఈయజాలడు తద్వారా ఏంటంటే ఇంటిలో వారు అన్నదమ్ములు కూడా స్వ సహకరించరు బయట వారు సహకరించరు మీరు వృత్తి ఎక్కడో చేస్తున్నారు ఏదో మీదే గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండి అక్కడ ఉన్నటువంటి మీ కొలీగ్స్ మీ సహ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీకు సహకరించరు మీ కింద స్థాయి వారు కూడా కొంచెం మీకు అనుకూలంగా ఉన్నట్టు నటిస్తారు కానీ మీకు సహకారం అందించరు ఈ విధమైనటువంటి పరిస్థితి ఇంత బయట కూడా అలాగే ఇంటి దగ్గర పొరుగు ఇరుగు పొరుగువారు ఇంటి లోపల వారు ఇంటి బయట అంటే ఇరుగు పొరుగువారు వాళ్ళ వాళ్ళ యొక్క సహకారం కూడా చాలా అవసరం ఇందులో ఏ ఒక్కరు కూడా మీకు సహకరించజాలరు అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు తెలియనటువంటి వాళ్ళు కూడా కొంతమంది సహకరిస్తూ ఉంటారు కానీ ఇక్కడ ఈ గురు తృతీయ సంచారం వల్ల వాళ్ళు కూడా సహకరించరు ఇప్పుడు ఒకసారి అంటే ఉదాహరణకు మీకు చెప్తాను వాళ్ళు సహకరించడం పొరుగు వాళ్ళు మనకు తెలియని వాళ్ళు అంటే ఇప్పుడు రోడ్డు మీద ఎవరో మొన్న వస్తుంటే ఎవరో బైక్ నుంచి కింద పడ్డాడు పాపం పెద్ద ఆయన కళ్ళు తిరిగాయో బీపీ పెరిగిందో మరి తెలియదు పడ్డాడు మరి అందరూ గబగ గబ వచ్చారు కొంతమంది తీశారు ఆయన ఎవరో వీళ్ళకి ఎవ్వరికీ తెలియదు అలాగే మనం రోడ్డు మీద చాలా చూస్తూ ఉంటాం ఓ దగ్గర చూశాను అక్కడ పడ్డాడు చుట్టూ దాన్ని సెల్ ఫోన్లో ఫోటోలు తీసుకుంటున్నారే కానీ అబ్బాయిని లేప లేపడానికి కానీ ఆ బండి కింద ఉండిపోయింది ఒక కాదు దాన్ని తీద్దామని కానీ ఎవరికే అసలు అసలు ప్రొఫైల్ లేదు అని చేత ఇక్కడ మనకి గురువు అనుకూలత లేదు కాబట్టి మీకు వాళ్ళు ఎవరు కూడా మనస వాచ కర్మలా కూడా ఏ విధంగానూ సహకాయ సహకారాలు అందించరు గురువు యొక్క తృతీయ సంచారం వల్ల అలాగే శుక్రుని యొక్క సంచారం కూడా అదే మిథున రాశిలో ఒక ఇరవై రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు అలాగే తర్వాత నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి మిగతా పదకొండు రోజులు ఆగస్టు నెలకు పదకొండు రోజులు వస్తాయండి ముప్పై ఒక్క రోజులు వస్తాయి కాబట్టి ఇరవై రోజులు మిథునంలో మూడో స్థానంలోను నాలుగవ స్థానంలోకి వచ్చాక ఒక పదకొండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు తృతీయంలోను చతుర్థంలోనూ కూడా ఆయన రెండు చోట్ల కూడా మీకు మంచి శుభ ఫలితాలనే అందజేస్తారు ఇక మీకు తృతీయంలో ఉన్నప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి గురువు గురించి ఎవరు సహకరించని కానీ శుక్రు యొక్క సంచారం వల్ల వారి యొక్క అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి మీకు తెలిసిన వాళ్ళ దగ్గర అప్పుడైనా ఇస్తాడు అది మన మన మనస కర్మణ మనస అంటే మాట సహాయం మనస వాచా వాక్కు సహాయం ఎవరో వచ్చారు మేము లేదో దబాయిస్తున్నాడు మీ తరఫు నుంచి మాట్లాడుతాడు ఇది మనస వాచా కర్మ అనుకుంటాం ఈ విధంగా శుక్రుడి వల్ల మీకు అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి ఒక ఇరవై రోజులు మూడో స్థానంలో తదుపరి పదకొండు రోజుల పాటు చతుర్థ స్థానం అయినటువంటి కర్కాటకంలో సంచారం చేస్తున్నారు చతుర్థ స్థానంలో సంచారం చేసేటటువంటి పదకొండు రోజుల్లోనూ మీకు ఏ విధమైన ఫలితాలు ఇస్తారంటే మీ తల్లిగారి యొక్క ఆశీర్వచనం మీ ఆశీర్వాదం మీకు దక్కుతుంది అలాగే మంచి విద్య వస్తుంది మంచి భూమి గృహ వాహన స్వామి ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన ఫలితాలుగానే ఉంటాయి అందుచేత ఈ శుక్రుని యొక్క అదే అదే కాకుండా శుక్రుడు మీకు ఈ నెల రోజులు కూడా తృతీయ చతుర్థ స్థానాల్లో సంచారం వల్ల షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు మీకు నిరభ్యంతరంగా పెట్టవచ్చు అలాగే ఇక స్థానంలో ఇంకా శుక్రుడిని కొన్ని కొన్ని ఫలితాలు ఉన్నాయి అదేంటంటే టీవీలో పనిచేసేటటువంటి వారికి సినిమాలో నటించేటటువంటి వారికి ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం బాగా పరిపూర్ణంగా ఉన్నది అని వారు ముందుకు వెళ్ళవచ్చు ఇక రవి యొక్క సంచారం స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు రవి స్థానంలో శుభ ఫలితములను గోచార రీత్యా ఇవ్వజలరు అంటే ఏ విషయంలో వారికి అంటే తల్లిగారితో ఇప్పుడు మనం ఆవిడేదో అంటారు దానికి మనం బాధపడటమో లేకపోతే వయసులో ఉన్నారు కాబట్టి మీరు ఒక మాట అంటే ఆవిడ మిమ్మల్ని కన్న తల్లి ఆవిడ ఎంత బాధపడుతుంది మనసు ఎంత రోధిస్తుంది ఇవన్నీ ఆలోచించాలి వారి అలాగా తల్లి గారిని తండ్రి గారిని మనకంటే పెద్దవాళ్ళని ఎప్పుడూ కూడా ఈ నోటి మాట దురుసుగా ఉండరాదు మనిషి యొక్క మాట ఇప్పుడు కూడా మితంగాను మృదువుగాను ఉండాలి మిత భాషిత్వం మృదు భాషిత్వం ఈ రెండు ఉండాలి మనిషికి ఇక్కడ దానివల్ల ఆ మాతృగారి యొక్క ఇది పోతుంది విద్య విషయంలో రాణింపు లేకుండా పోతుంది భూమి గృహ ఇత్యాదులన్నీ విషయాల్లో కూడా వాహనం కూడా ఎక్కడికో వెళ్ళాలనుకుంటారు ఏదో చిన్న రిపేరు దారిలో పెట్టింది అనుకోండి ఇబ్బంది పెట్టిందనుకోండి ఇంటి అది ఇంటి దగ్గరే మనకి ఇబ్బంది పెడితే బాధ లేదు ఇంకో వాహనం ఏదో బుక్ చేసుకుని పోతాం ఇంకా అది దారిలో పెట్టింది అనుకోండి దాన్ని అక్కడ వదా లేవు దాన్ని బాగు చేయించుకోవడానికి రిపేర్ ఉన్న వెంటనే ఫోన్ చేయాలి తెప్పించాలి చాలా కష్టాలు ఇవందరూ కూడా మీరందరూ బాధపడి ఉంటూ ఉంటారు దీని గురించి ప్రత్యేకించి వివరాల్సి వివరించవలసినటువంటి పని లేదు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చతుర్థ స్థానంలో రవి ఒక పదిహేడు రోజులు మాత్రమే సంచారం చేస్తున్నారు ఇక్కడ ఆ విధమైన ఫలితాలు ఉన్నాయి ఈ రవి కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తున్నారు ఇక కర్కాటకంలోనూ ఇటు మళ్ళీ సింహంలోనూ కూడా సింహంలో మళ్ళీ పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నారు ఈ సింహం అనేటటువంటిది మనకి మేషరాశి వారికి ఐదవ స్థానం అవుతూ ఉన్నదండి ఈ ఐదవ స్థానం అవుతూ ఉన్న కారణంగా ఇక్కడ మీకు సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తారు కొంచెం చదువు మీద శ్రద్ధ తగటము ఆటల మీద శ్రద్ధ పెరగటం గాయాలు చేసుకోవటం ఆరోగ్యం కూడా బాగుండదండి ఆ ఆరోగ్యం భాస్కరాది చేత అన్నారు కాబట్టి ఆరోగ్యం కూడా అంత బాగుండేటటువంటి పరిస్థితి ఉండదు అందుచేత ఈ ఐదో స్థానంలో ఉన్నప్పుడు ఆ విధమైన ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఇక బుధుడు కూడా రెండు స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు ఎక్కడంటే చతుర్థ స్థానం అయినటువంటి కర్కాటకంలోనూ ఒక ఇరవై ఎనిమిది రోజులు మోస్ట్ ఆఫ్ ది డేస్ అంటే ఎక్కువ రోజులు మీకు నాలుగో స్థానంలోనే ఈ బుధుడు సంచారం చేస్తూ ఉన్నారు ఒక్క మూడు రోజులు మాత్రం ఐదో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ నాలుగవ స్థానంలో బుధ సంచారం అనేటటువంటిది చాలా మంచి చక్కటి ఫలితాలే ఇస్తుంటుంది మేషరాశి వారికి ఎలా అంటే ఇక్కడ కూడా తల్లి గారి యొక్క ఆశీర్వచనం జరుగుతుంది విద్య భూమి గృహము వాహనము ఇత్యాది విషయాల్లో కూడా బుధుడు చాలా మీకు సహకాయ సహాయ సహకారాలు ఇస్తుంటాడు మీ తెలివితేటలు కూడా ప్రదర్శింపబడతాయి ఈ విధమైన ఫలితాలన్నీ ఇరవై ఎనిమిది రోజులు మోస్ట్ ఆఫ్ ది డేస్ అంటే ఎక్కువ రోజులు మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తారు ఒక్క మూడు రోజులు మాత్రం మీకు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు ఆ మూడు రోజులు మాత్రం కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాడు అంటే పిల్లల మీద దుష్ప్రభావం చూపిస్తాడు పిల్లలు చదువులో అంటే మంచి కొంచెం చెడు స్నేహాలు చేయటం ఇట్లాంటి వాటి మీద వాళ్ళ మతి అంటే బుద్ధి సరిగా పనిచేయకపోవటం లాంటివన్నీ ఉంటూ ఉంటాయి ఇకపోతే కేతుగత కేతుగ్రహ సంచారం ఒకటి ఉన్నదండి ఈ కేతుగ్రహ సంచారము ఐదవ స్థానంలో జరుగుతున్నది అంటే సింహరాశిలోనే జరుగుతుంది మొత్తం నెలంతా కూడా తద్వారా ఈయన కూడా పిల్లల మీదనే దుష్ప్రభావం చూపిస్తూ ఉన్నారు అంటే మొత్తంగా చెప్పాలంటే ఐదవ స్థానంలో ఉన్నటువంటి రవి కానీ బుధుడు కానీ కేతు కానీ ముగ్గురు కూడా పిల్లలకి సహకరించటం లేదు విద్య విషయంలో ఆటల్లో దృష్టిల్లో దెబ్బలు తగిలిచిపోవటాల్లో ఇవన్నిటి విషయాల్లోనూ కూడా ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి పిల్లల ఎంతో ప్రత్యేకమైన శ్రద్ధ చూపించండి ఆటలకు మ్యాక్సిమం ఇండోర్ గేమ్స్ అయితే మీకు ఎక్కువగా దెబ్బలు తగిలే అవకాశం ఉండదు అంటే ఇంటి లోపల ఆడుకునేవి కూర్చుని క్యారం బోర్డు మరో ఒక గుల్ల బోర్డు ఇంకా ఆడపిల్లలు అయితే చెప్పాల్సిన లేదనుకోండి మనకి ఇదేంటి గచ్చకాయలని ఇలాంటివి ఇప్పుడు ఆడట్లే కనుమరుగైపోయాలండి జత మొత్తం మీద పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి గాయాలవ్వకుండా ఆరోగ్యం పాడు కాకుండా చదువు మీద శ్రద్ధ చూపి లేకుండా ఉండటాన్ని మీరు నివారించాల్సి ఉంటుంది ఇకపోతే ఆరవ స్థానంలో కుజుడు యొక్క సంచారం కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు ఇది కుజుడు మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు ఇక్కడ ఈ మేషరాశి వారికి కుజుడు ఆరవ స్థానం కాబట్టి ఇక్కడ ఆరోగ్యం ముఖ్యంగా బాగా బాగుంటుంది అలాగే డబ్బులు లోటు లేకుండా ఏం చేస్తూ ఉంటారు కొంతమంది ఇందులో డబ్బులు ఇబ్బంది పలిగించేలా ప్రయత్నం చేస్తూ ఉంటే కుజుడు మాత్రం మీకు ధనానికి లూట్ లేకుండా అంటే మీరు ఎవరికైనా అప్పు ఇవ్వలసి ఉంటే ఇచ్చేస్తారు ధారానికి ఇచ్చేస్తారు మీరు లేదు మీరు అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు ఏదో భూమి కొనడానికో ఇల్లు కొనడానికో కారు కొనటానికో లేకపోతే పిల్లల్ని ఏదో చదువుల నిమిత్తం ఎక్కడికో పంపించడానికో మీరు అప్పు కోసం ప్రయత్నిస్తున్నారు అప్పు తప్పకుండా కుడుతుంది అందులో సందేహం లేదు ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు కుజుడు ఇస్తున్నాడు ఇక్కడ మీకు ఈ డబ్బులకి మాత్రం మొత్తం మీద నోటు లేకుండా ఈ నెలంతా మిమ్మల్ని కుజుడు కాపాడుతూ ఉంటాడు ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహుగ్రహ సంచారం ఏకాదశ స్థానంలో రాహుగ్రహం దాని లాభస్థానం అంటారు ఇక్కడ లాభస్థానంలో ఉన్నటువంటి రాహు వల్ల మీకు మీ ఇంటిలో మీ సోదరులు వీళ్ళందరూ కూడా మీకు సహా సహాయ సహకారాలు ఇస్తారు దాని పేరే లాభస్థానం కాబట్టి మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ధనలాభం ఎక్కువగానే ఉంటుంది మీరు ఆలోచించుకున్నారు ఈ నెలలో ఇంత అమౌంట్ అయినా రావచ్చు అని మీరు అనుకున్నారు దాన్ని మించే వస్తుంది లాభస్థానంలో ఏ గ్రహం ఉన్నప్పటికీ కూడా రాహు మరి మీరు అదేదో గ్రహం అంటారు కదండి నైసర్గిక పాపగ్రహం అవన్నీ వద్దండి ఇక అక్కడ పదకొండవ స్థానంలో నైసర్గిక పాపగ్రహం కావచ్చు శుభగ్రహం కావచ్చు ఉన్నప్పటికీ కూడా యోగించి తీరుతుంది దీనికి ఏ విధమైన గణితం కూడా అవసరం లేదండి చేత రాహు వల్ల మీకు అపారమైనటువంటి శుభాలు కలుగుతాయి శుభాలు కలగజేస్తాడైనా అలాగే మీరు ఏ పని మొదలు పెట్టినప్పటికీ కూడా దాన్ని మధ్యలో వదలరండి పూర్తి చేసి విజయం సాధించే వద్దుతారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఆయూ ఉన్నారు ఇక స్థానంలో శని భగవాను యొక్క సంచారం వక్రగతిలో జరుగుతోంది అందుచేత ఆయన కూడా ఏకాదశి స్థాన ఫలితాన్నే ఇవ్వబోతూ ఉన్నారు కాబట్టి అక్కడ మీరు ఏంటంటే ఈ ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు అనుకున్నాం కదా ఇప్పుడు అన్ని ఏ గ్రహమైనా శుభాలను అందిస్తుంది ఇప్పుడు రాహు ఏ శుభగ్రహాల గురించి ఇస్తున్నాడో మనం చెప్పుకున్నామో అవే శుభం లాభం ధన లాభం మీరు ఊహించడం ఎక్కువ లాభం ఒకరి మీద ఒకరు పోటీ ఇవ్వటం రెండు గ్రహాలు ఎప్పుడైతే లాభస్థానంలో ఉన్నాయో ఇద్దరు పోటీ పడి మీకు ధన సహాయం చేస్తుంటారు డబ్బులకి లోటు అనే ప్రసక్తే లేదు కానీ మొత్తం మీద ఏమైనప్పటికీ కొన్ని శని భగవానుడు ఈ మేస్టర్ ఇక్కడ మీకు శని భగవాన్ యొక్క సంచారం మేనంలో జరుగుతోంది కాబట్టి ఈ ఒక్క్రగతి తీరిన తర్వాత అయినా సరే ఏలినాశిని ప్రభావం ఉన్నది మేషరాశి వారికి ఉన్నది కుంభరాశి వారికి ఉన్నది ఇప్పుడు ప్రస్తుతం అయితే కుంభరాశి వారికి ఉన్నది ప్రస్తుతం ఏంటండి ప్రస్తుతం కాకపోయినా కూడా రెండున్నర సంవత్సరాలు ఆయన అక్కడే ఉంటారు ఈ ఏడున్నర సంవత్సరాలు అదే సాడే శాతలో ఒక రెండున్నర సంవత్సరాలు మాత్రం అక్కడ ఖచ్చితంగా మేనరాశిలోనే ఉంటారు కొద్ది రోజులు అయిపోయింది మిగతా రోజులైన ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వీటికి చెప్పుకోవాలి ఇక్కడ మొత్తం మీద మనం చెప్పుకోవాలి అన్నట్టయితే వీరికి నాలుగు గ్రహాల యొక్క అనుగ్రహం ఉన్నదండి అంటే అటు శుక్ర భగవానుడు అనుకూలంగా ఉన్నాడు కుజుడు అనుకూలంగా ఉన్నాడు రెండు శని రాహు అనుకూలంగా ఉన్నారు కాబట్టి నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మేషరాశి వారికి ఉన్నది కాబట్టి ఒక రకంగా శుభాశుభ ఫలితంగా ఉంటుంది నెలంతా చాలా ఎక్కువ శుభాలకే అవకాశం ఉంటూ ఉంటుంది ఎందుకంటే గోచారంలో ఎక్కువ గ్రహాలు కంటే ఎక్కువ మూడు రాసుల్లో శుభాన్ని చేయటటువంటి గ్రహాలు ఒక నాలుగు గ్రహాలలో మూడు రాసుల్లో శుభలితాలు ఇస్తూ ఉంటాయి నాలుగు గ్రహాలు మిగతా కొన్ని గ్రహాలు అన్ని చోట్ల ఇవ్వనుకోండి అవి కూడా కొన్ని కొన్ని రాసుల్లో అసౌఫలితాలు ఇస్తుంటాయి మొత్తం మీద నాలుగు గ్రహాలు వచ్చాయంటే మీకు చాలా శుభ పరిణామంగానే మనం చెప్పుకోవచ్చు మొత్తం మీద మేషరాశి వారికి బాగుందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు అయితే కొన్ని గ్రహాల ప్రతికూలత గురించి రోజు మనం చేసే ఇప్పుడు విన్నారు కదండి మీరు ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో మనం ఇబ్బంది పెడుతున్నాయో విన్నారు కదా అది దాని తర్వాత ఆ జా ఆ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటూ మనం రోజు చేసేటటువంటి పూజలో నవగ్రహాలు కూడా తరలించుకోండి నమస్ మనస్ఫూర్తిగా పూజించండి మీరు బయటపడతారు